బిగ్ బాస్ హౌస్ నుంచి రోహిణి ఎలిమినేట్ అయిపోయింది. అనుకున్నట్టుగానే రోహిణి ఎలిమినేట్ అయింది. కానీ ఊహించని ట్విస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరూ ఈ వారం సింగిల్ ఎలిమినేషనే ఉంటుంది. గ్రాండ్ ఫినాలే వీక్కి అంటే ఫిఫ్టీన్త్ వీక్కి సిక్స్ మెంబర్స్ సూపర్ సిక్స్ వెళ్ళిపోతారు. ఆ, మరి ఇంకా ఆ, ఏడుగురు ఉన్నారు కదా ఇంట్లో, ఒకళ్ళు ఎలిమినేట్ అయితే రోహిణి ఎలిమినేట్ అయితే విష్ణు, అవినాష్ అలాగా లాస్ట్ ఇయర్ లాగా లాస్ట్ ఇయర్ అర్జున్ అంబటి, యావర్ వీళ్ళు వెళ్ళిపోయారు కదా, అలా అనుకున్నాం. కానీ బిగ్ బాస్ ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు. రోహిణితో పాటు విష్ణుని కూడా ఎలిమినేట్ చేసేయడం జరిగింది. విష్ణుప్రియ పద్నాలుగో వారం ఎలిమినేట్ అయిపోయింది. నిజం చెప్పాలి అంటే తను ఆ, స- అంటే రోహిణి సాటర్డే ఎపిసోడ్లో ఎలిమినేట్ అయిపోయింది. ఈ వారం డబుల్ ఎలిమినేషన్ అని చెప్పేస్తాడు బిగ్ బాస్, అదే సారీ నాగార్జున. ఇక సండే ఎపిసోడ్లో విష్ణు ఎలిమినేట్ అయిపోయింది. నిజానికి విష్ణు చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్. ఎందుకంటే ఆ బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టిన వాళ్ళల్లో అంటే ఫస్ట్ పద్నాలుగు మంది అడుగు పెట్టారు కదా, దానిలో కొంతమంది తెలుసు, కొంతమంది నబీల్ ఎవరికి తెలియదు, నైన్కి ఎవరికి తెలియకపోవచ్చు, అంటే చాలా మందికి తెలియకపోవచ్చు. కానీ విష్ణుప్రియ అటు బుల్లితెర ప్రేక్షకులకి వెండితెర ప్రేక్షకులకి చాలా సుపరిచితం. దాంతోనూ తను చేసిన వెబ్ సిరీస్లు కానీ సాంగ్స్ కానీ చాలా హిట్ అయ్యాయి. అయితే తను పృథ్వీతో గడిపిన ఎక్కువ సమయం కారణంగా తన గేమ్ అనేది ముఖ్యంగా ఫిజికల్ టాస్క్ కానీ ఏదైనా పాయింట్ పెట్టే క్రమంలో కానీ ఎక్కడా కూడా తన ఓన్ ఇండివిజువాలిటీ చూపించకపోవడం వల్లే తను బిగ్ బాస్లో ఆల్మోస్ట్ విన్నర్ రేస్లోకి వెళ్ళే మనిషి ఆగిపోయిందేమో అనిపించింది. కానీ విష్ణుప్రియ గురించి ఒక గొప్ప విషయం చెప్పాలి అంటే ఇన్ని సీజన్లు జరిగాయి కానీ బిగ్ బాస్ హౌస్లో వచ్చిన తన తండ్రి దగ్గర నాకు ఒక అబ్బాయి మీద ఫీలింగ్స్ ఉన్నాయి, నేను ఎందుకు ఆ ఫీలింగ్స్ని ఆపుకోవాలి అని చెప్పిన ఏకైక ఆడపిల్ల విష్ణుప్రియనే. ఆ క్రెడిట్ విష్ణుకే ఇవ్వాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా "ఆ, మేము జస్ట్ ఫ్రెండ్షిప్ అంటూ ఊరుకుంటారు. కానీ విష్ణు మాత్రం ఇది ఫ్రెండ్షిప్ కాదు, ఫ్రెండ్షిప్ కన్నా ఎక్కువ, నాకు ఆ అబ్బాయి మీద ఉన్నాయి, దయచేసి నన్ను తిట్టకండి, ఇది నా గేమ్ అనుకోండి అంటూ తను మొదలు పెట్టడం. బహుశా విష్ణు లాంటి అమ్మాయిలు, విష్ణు లాంటి బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ఇప్పటివరకైతే లేరు, ఇక ముందు ఉంటారు అన్న నమ్మకం కూడా లేదు. మొత్తానికైతే మాత్రం తన బిగ్ బాస్ జర్నీ అయితే ఈ రోజుతో పూర్తయిపోయింది. సో రోహిణి అండ్ విష్ణుప్రియ ఇద్దరు డబుల్ ఎలిమినేషన్తో బయటకు వచ్చేసారు. టాప్ ఫైవ్ అవినాష్, ప్రేరణ, నబీల్, అలాగే గౌతమ్, నిఖిల్తో పాటుగా సో ఇంతమంది ఉన్నారనమాట.